జిల్లా కేంద్రంలోని చంద్రంపేటలో సీతమ్మ వారికి బంగారు పట్టు చీర తయారైంది. చేనేత మగ్గంపై ప్రత్యేకంగా తయారు చేసిన ఈ చీర చేనేత కళాకారుడు సిరిసిల్లాకు చెందిన మన హరిప్రసాద్ గారు నేయడం జరిగింది. ఆదివారం శ్రీరామనవమి సందర్భంగా భద్రాచలంలోని శ్రీ సీతారాముల వారి కళ్యాణానికి సిరిసిల్ల నుంచి పట్టు వస్త్రాలు అందనున్నాయి. ఈ కళాకారుడు శ్రీరామనవమి వేడుకల సందర్భంగా భద్రాద్రి సీతమ్మ వారికి బంగారు జరీ పట్టు చీరను నేశాడు. ఈ చీర కొంగులో భద్రాద్రి దేవాలయం, మూల విరాట్, అలాగే దేవతామూర్తులను వచ్చే విధంగా చీరను ప్రత్యేకంగా తయారు చేయడం జరిగింది. అలాగే బార్డర్లో శంకుచక్రనామాలు, హనుమంతుడు, గరుత్మంతుడు వచ్చే విధంగా ప్రత్యేకంగా రూపొందించారు. ఈ చీర మొత్తం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరారణ్య అనే శ్లోకం యాభై ఒక్కసార్లు వచ్చే విధంగా ప్రతిష్టాత్మకంగా తయారు చేయడం జరిగింది. చీరలో ఒక గ్రాము బంగారు జరీ పట్టుదారం ఉపయోగించి ఎనిమిది వందలకు పైగా గ్రాముల బరువు గల ఏడు గజాల చీరను తయారు చేశాడు. ఇప్పటికే ఇలాంటి అరుదైన చీరలు నేస్తూ హరిప్రసాద్ పలువురి ప్రశంసలు అందుకున్నాడు. ఈ చీరను భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో తయారు చేశానని, ఈ చీర నేయడానికి సుమారు పది రోజుల సమయం పట్టిందని హరిప్రసాద్ గారు తెలిపారు. ఇలాంటి అరుదైన చీరలు ప్రభుత్వం కొనుగోలు చేసి దేవాదాయ శాఖకు అందించి చేనేత కళను ప్రోత్సహించాలని ఆయన కోరుతున్నాడు. అలాగే ప్రతి ఏడాది భద్రాద్రి సీతారాముల కళ్యాణానికి సిరిసిల్ల నేతన్నలకు పట్టు వస్త్రాలు చేసే అవకాశాన్ని కల్పించాలని ముఖ్యమంత్రిని ప్రత్యేకంగా కోరాడు. గతంలో హరిప్రసాద్ తనకున్న మేధాశక్తిని కూడగట్టుకుని కార్మిక క్షేత్రంలో ప్రయోగాలు చేయడం మొదలుపెట్టాడు. మొదట అగ్గిపెట్టెలో ఇమిడే చీర, సూదిరంధ్రంలో దూరే చీర నేసి అబ్బురపరిచాడు. అంతటితో ఆగకుండా దేశంలో ఉన్న ప్రముఖ దేశ విదేశాల ప్రధానుల నేతలు ముఖ చిత్రాలు, న్యూజిలాండ్ ప్రధానమంత్రి ముఖ చిత్రం, భారతరత్న క్రికెట్ లెజెండ్ సచిన్ టెండూల్కర్ పుట్టినరోజు సందర్భంగా సచిన్ భార్య అంజలి ఫోటోలు మగ్గంపై వేసి అందరినీ అబ్బురపరిచాడు. ఇలా ఎప్పుడు ఏదో ఒక ప్రయోగంతో అందరినీ అబ్బురపరుస్తూనే ఉంటాడు.